మంచం ఉన్నారు. అది పొగ మా వారి నుంచి వచ్చేది, ఫస్ట్ మాకే వచ్చేది పొగ.
ఇప్పుడు పీవీ నగర్ సంబంధించి గత కొంతకాలంగా అక్కడ గత చాలా రోజులుగా, కొంతకాలం అనడం కంటే కూడా చాలా రోజులుగా ఆ పొగ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే విషయం మా నోటీసులో ఉంది. మీరు కూడా పదే పదే ఈ విషయాన్ని ప్రస్తావించి ప్రజల ఇబ్బందులను మాకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో అన్న ఒక అనుమానంతో అక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆ ర్యాగ్ పిక్కర్స్ సహకరిస్తున్నారన్న దీంతో కొంతమందిని వేరే చోట పబ్లిక్ హెల్త్లో వేసేసి అక్కడ మళ్ళీ సరైన సిబ్బందిని నియమించి అగ్ని ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు, అంటే అగ్నిమాపక సిబ్బందితోటి కూడా రెగ్యులర్గా రిలేషన్ మెయింటైన్ చేస్తూ వాళ్ళ ద్వారా చేయించడమే కాకుండా ఈ ర్యాగ్ పిక్కర్స్ను ఆపడం అనేది ఒక ప్రక్రియ. దాంతోపాటు ఇప్పుడు చైర్పర్సన్ గారు మాకు ఇచ్చిన సూచనల మేరకు మేము జిందాల్ కర్మాగారాన్ని సంప్రదించడం జరిగింది. గౌరవ మంత్రి గారు కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. దాని ద్వారా వాళ్ళు ఏమిటంటే చెత్తను మన పురపాలక సంఘం నుంచి దాదాపు తడి చెత్త, పొడి చెత్త రూపంలో అంతా కూడా 110 టన్నులు మనకు ప్రతి రోజు కూడా జనరేట్ అవుతుంది. తడి చెత్త, పొడి చెత్తను విభజించడం, అదేవిధంగా కమర్షియల్ ప్రాంతాల నుంచి కూడా పొడి చెత్తను సేకరించి ఎక్స్క్లూజివ్గా మన దాని మీద కూడా చేయడం జరిగింది. అదేవిధంగా తడి చెత్తను ప్రాసెస్ చేయడానికి కంప్రెస్డ్ బయోగ్యాస్ తోటి ఒక యూనిట్ పెట్టడం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయడం, మాకు తగు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. దానికి 100 మెట్రిక్ టన్నుల తడి చెత్త కావాల్సి ఉంటుంది. 100 మెట్రిక్ టన్నుల తడి చెత్తను మనం ప్రొడ్యూస్ చేయడానికి మన దగ్గర లేదు కాబట్టి దాని కెపాసిటీని, ప్లాంట్ కెపాసిటీని 60 మెట్రిక్ టన్స్గా చేస్తూ దానికి కూడా రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో నిర్ణయం తీసుకోవడం.
వచ్చి అదే చెప్పిన మీరు చెత్త తీయబడి తీస్తాము, తీసింది లేదు. ప్రతి కమిషన్ ఇదే మాట చెప్తున్నారు, పోతున్నారు, కానీ ఏం చేయడం లేదు. నేను మాకు పడే ఇబ్బంది అడిగితే వాడు ఏదో మనం మున్సిపాలిటీకి వచ్చి అదని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ చెత్త ముందు మనకి మనకి తెలియదు అధ్యక్ష. అది ఇప్పుడు మా ఏరియా ప్రజలు పడే ఇబ్బందిని అడుగుతున్నది. కౌన్సిల్ మన నేను ఒకనే కాదు, ప్రతి కౌన్సిల్ ఫోన్ చేయడు, వాడి నుంచి తిరిగిపోతాడు. తిరిగిపోతే మాకు కనీసం చెప్తే మేము జనాన్ని చెప్పుకుంటాం ఏదైనా కానీ. ఇట్లా సార్ వచ్చిందని మేము చేస్తామని చెప్తారు కదా.
ఇప్పుడు ఒకటే అండి, దీంట్లో గౌరవ చైర్పర్సన్ గారి అనుమతితోటి మేమందరికీ చెప్పడం కుదరదని లాస్ట్ మీటింగ్ లోనే చెప్పాను.
మేమేమో ఈ కౌన్సిల్ అడుగుతాము, వాడు వచ్చి చూసి వెళ్ళిపోతాడు అంతే. తర్వాత మాకేం తెలియదు దాని గురించి.
మీరు అందులో ఎక్సెప్షనల్ ఏం కాదు, ఎవరైనా కానీ మేము మా వార్డులో మేము తిరుగుతుంటాము.
సార్ ఇప్పుడు ఒక్క మాట సార్, నేను చెప్పేది మీకు అర్థం కాదు సార్.
ఇది మీకు ఏదన్నా ప్రోటోకాల్ ప్రాబ్లం వస్తే మాట్లాడండి.
ఇప్పుడు మా వాటిలో మేము సమాధానం చెప్పుకోవాలంటే జనాలు చెప్పుకోవాలి సార్. నువ్వు వచ్చిపోతావు, నువ్వు వచ్చి
మీరు ప్రతిసారి మీ అనుమతి తీసుకుని మీ దానికి రావడానికి కుదరదు. ఎందుకంటే మేము మీ అనుమతి తీసుకుని వార్డులోకి రావాలి అని అంటే మేము రోజు కూడా పొద్దున్నే 42 వార్డులు తిరుగుతాం, కనీసం 30 వార్డులు.
అంటే ఇక్కడ కౌన్సిల్ ఎవరు లేరన్నమాట మీరు చెప్పేది. ఇక్కడ కౌన్సిల్ ఎవరు లేరన్నమాట మీరు చెప్పే మాట బట్టి.
మీకు ఏదైనా ప్రోటోకాల్ ఇష్యూ ఉంటే మీరు దయచేసి చెప్పండి. ఇదో మీకు తెలియకుండా మీ వార్డులో ఓపెన్ చేశామనో, లేదంటే మీ వార్డులో ఏమన్నా చేశామనో, మీకు ఏదైనా ప్రత్యేకంగా సమస్య ఉంటే చెప్పండి.
ఓపెన్ కాదు సార్, మీరు వచ్చినప్పుడు ఒక మాట చెప్తే మేము సమాధానం చూపిస్తాం కదా సార్ మేము.
మీరు వచ్చి వెళ్ళిపోతే అయిపోతుంది కదా సార్ అక్కడికి.
సంబంధిత అధికారులు వచ్చి చూస్తారు, సంబంధిత అధికారులు వచ్చి చూస్తారు.
నాగార్జున గారు, నాగార్జున గారు ఒక నిమిషం.
కమిషనర్ తోటే మేము మీ అనుమతి తీసుకొని రావాలంటే
కమిషనర్ గారు, అలా కాదు,
అధ్యక్ష, ఇక్కడ ఉన్న వాళ్ళు కౌన్సిలర్ కావాలంటే ఆయనే ఉండమని చెప్పండి అధ్యక్ష, సరిపోతుంది.
కుదరదండి.
కాదు,
ఇంటిమేషన్ మనకి ఇయ్యడు, ఎవరికి ఇవ్వడు. ఆయన అదే చెప్తున్నా, ఆయన ఏమైనా కౌన్సిలర్ నిలవాలి ఆశ ఉందో లేదా ఎమ్మెల్యే నిలవాలి ఆశ మాకు తెలీదు. ప్రతి వాడు తిరుగుతాడు, కానీ మాకు చెప్పడు.
అలా కాదండి. అలా ఏదన్నా సమస్య ఉంటే మీకు తొందరగా ఐడెంటిఫై చేయగలుగుతారు కదా. తప్పకుండా ఏదన్నా ఉంటే వార్డు కౌన్సిలర్ గారు కానీ చెప్పండి. ఇంకొకటి నేను నాగార్జున గారు, నాగార్జున గారు అనుమతి
అడిగి ఉన్నాము, మేము తిరుగుతా ఉంటాము. ఆయన అనుమతి తీసుకోవడం అనేది కాదు. మీకు సమస్య ఉంటే మాకు చెప్పండి, సంబంధిత అధికారి వస్తాడు, చూస్తాడు.
లేదు సార్,
సార్, నేను
అలా కాదు
అనుమతి అవసరం లేదు సార్, అనుమతి అవసరం లేదు.
అన్నిసార్లు వార్డులు చూపించిన ఒక సమస్య నీకు నా భరోసా.
కనీసము ఇంటిమేట్ చేయాలి కదా, ఇట్లా వస్తున్నాము, ఏదైనా మీ ద్వారా మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాకు చెప్పండి అని.
ఇప్పుడు నేను రోజు మీకు తెలుసు కనీసం 20 వార్డులు తిరుగుతాను. అయ్యే వ్యవహారమేనా?
ఒక్క మాట మీ పక్కన ఫోన్ చెప్పాను సార్, అధికారులు చెప్తాం సార్ మేము.
ఒక మాట 20 మందికి నేను ఒక మాట ఇప్పుడు ఈ రోజు పొద్దున్న నుంచి 20 వార్డులు తిరిగాను. 20 మందికి నేను చెప్పమంటారా? చెప్పగలనా? అయ్యే వ్యవహారమేనా?
ఒక ఫోన్ కూడా సార్ పోయేది, ఒక ఫోన్ చేస్తే అయిపోతుంది కదా సార్.
మీకు ఏదైనా సమస్య ఉంటే మీ దగ్గర ఫోన్ ఉంటుంది, మీరు నాకు కానీ సంబంధిత అధికారి కానీ
నాగార్జున
అధ్యక్ష, ఇప్పుడు మీరు చెప్పే మాట ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఫోన్ చేయాలంట.
చేయండి, దాని మీద సమాధానం ఇస్తాను.
అలా కాదు, నేను అలా కాదు కమిషనర్ గారు, మీరు పోతున్నారు కానీ ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే మీ దృష్టికి తీసుకురావాలంటే వాళ్ళకి కానీ ఉండాలి కదా. నేను ఆల్రెడీ ఎంపీ గారికి ఏం చెప్పాను, ప్రతి వార్డులో విజిట్లు పెట్టండి, తప్పకుండా ఆ వార్డు కౌన్సిలర్ తో సహా అందరు తిరుగుతారు, చూస్తారు, వాళ్ళ సమస్యలు ఏమున్నాయో మీ దృష్టికి తీసుకొస్తారు అన్నారు. మీరు తిరగడం ఓకే, కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయంటే మీకు చెప్పుకోవడానికి ఇప్పుడే కమిషనర్ వచ్చి వెళ్ళారు కదా మీకు తెలియదా అంటే ప్రజలు వాళ్ళు అడిగితే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.
అసలు మీరు చెప్తారు ప్రతి కమిషన్ ప్రతి వార్డు కోసం ఫోన్ చేసినారు, ప్రతి కమిషన్ మాకు ఫోన్ చేసి వచ్చిన వార్డులకి. ఇప్పుడు మనం డంప్ యార్డుకి వచ్చినా సార్, నేను 4 ఏళ్ళు అడుగుతాను డంప్ యార్డు గురించి. డైలీ కొన్ని వచ్చిన ప్రతి కౌన్సిలర్ అడుగుతాను, డంప్ యార్డు వాళ్ళు వచ్చి మమ్మల్ని పిలిచారు కదా, మేము చెప్పుకుంటాం కదా, ఎవరు చెప్పకుండా ఆయన వచ్చి పోతాడు, ఎవరు చెప్పుకోవాలి మేము అప్పుడు? లేకపోతే ఎలక్షన్ దగ్గర ఉన్నాయి అధ్యక్ష, లేకపోతే ఎలక్షన్ ఓట్లు అడిగితే జనాలు చెప్పుకుంటా పోతాం మళ్ళీ.
లేదండి, ఇది మీ ఇద్దరి మధ్య ఈ సమస్య రాకుండా ఒకసారి నేను చూసుకుంటానండి తప్పకుండా.
ఇప్పుడు ఏదైనా సమస్య నాకు చెప్పాలి, వాళ్ళు చెప్పాల్సిన సమయం ఉంటుంది.
ఏదైనా ఉంటే
మేము ఎవరికి ఫోన్ చేయని ఇన్ఫర్మేషన్ ఇవ్వను, మీరే చూసుకోవాలంటే ఇప్పుడు వాటర్ సమస్య, ఇప్పుడు నా సమస్య నా వాళ్ళు నాకు తెలిసి ఉంటుంది.
తప్పకుండా అండి. లేదండి, లేదండి, తప్పకుండా అండి. ఎందుకనంటే ప్రజల సమస్యలు ఎట్లా ఉన్నాయనేది ప్రజాప్రతినిధులుగా మీకే తెలిసి ఉంటది తప్పకుండా. ఏమన్నా అధికారులు వాళ్ళు వచ్చి విజిట్ వెళ్ళి పొద్దున్న పూట ఏదైనా వెళ్ళారు అని అంటే తప్పకుండా కౌన్సిలర్స్ కోసం ఒక ప్రత్యేక టైం స్పెండ్ చేసి వెళ్ళండి తప్పకుండా, వెళ్ళాల్సిందే.
సరే సార్, మీరు వచ్చినప్పుడు మీరు సార్ కూడా చూపించాను సార్, మొన్న వాటర్ పోయి ప్రిన్సిపల్ సార్ పోయిన నెల చూపించాను, వాటర్ ట్యాంక్ చూపించాను, మిగతా వాటిని చూపించాను, టాయిలెట్లు లేదు టాయిలెట్ కూడా చూపించాను. ఇది అవన్నీ ఏమైనా సార్ మరి చెప్పలేదు సార్ మళ్ళా
అన్న అన్న కొద్దిగా జరిగితే నేను అన్న
మీరు నాకు మీరు చూపించాను, నేను చూపించినప్పుడు మీరు నాతో పాటు ఉన్నారు కదా, ఆ దాంట్లో ఒక్క జరగలే మళ్ళీ.
మీరు అన్నది చాలా మంచి ప్రశ్న అడిగారు. అన్ని వార్డులలో కూడా మీ వార్డుతో సమస్యలు ఉన్నాయి కాబట్టి అందరినీ మీరు మంజూరు చేస్తే, నిధులు ప్రొవైడ్ చేస్తే తప్పనిసరిగా అన్ని చేయగలుగుతాం.
సార్ చెప్పేవాడు నాకు చెప్తే నేను చేపిస్తాను కదా, మీరు చూపించినా నాకు దాంట్లో 3 నెలలు తింటున్నా ఒక వర్క్ చేయలేదు మళ్ళీ మీరు ఏం చేస్తారు మాకు మీరు?
100 కోట్ల రూపాయల వర్కులు కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. డబ్బులు మీరు ప్రొవైడ్ చేయండి దయచేసి.
కమిషనర్ గారు, ఆ డ్రగ్గు వాళ్ళని అంటే అధికారులు మేమెందుకు, కౌన్సిల్ ఎందుకండి?
మున్సిపాలిటీ మీరే చూస్తున్నారు సార్ కమిషనర్. ఇప్పుడు అందరూ ఫ్రీ వదిలేయండి సార్, అందరూ ఫ్రీ వదిలేయండి, మేము కూడా డబ్బులు ఇస్తాం, మాకు ఫ్రీ వదిలేయండి, మాకు వర్క్లు ఇవ్వండి, మళ్ళా మేము డబ్బులు ఇస్తాము.
దయచేసి ఇది మనం ఒకటి ఎందుకనంటే మనం ఇక్కడ గొడవ చేసుకుంటా వెళ్ళాల్సినది కాదండి.
ఎట్లా మాట్లాడుతున్నారు సార్ మీరు మాట్లాడేది? ఇప్పుడు సార్ అన్నా నాకు చూపిస్తే నేను చేస్తాను, నేను ప్రతిదీ చూపించాను ఆయనకు, ఇంతవరకు ఒక వర్క్ చెప్పిన మళ్ళా.
ఈసారి నుంచి నేను ఏదన్నా ఉంటే ఒక ప్రణాళిక సిద్ధం చేసి తప్పకుండా మీ అందరి దృష్టికి కానీ
అధ్యక్ష.
ఇది సార్ చెప్తామంటే సరిపోతా. ఈ పావు గంట సేపు అనవసరం డిస్కషన్ ఇది.
ఇప్పుడు కౌన్సిలర్ల గ్రూప్ లో message మీరు ఎవరన్నా కావాలంటే మీరు ఫోన్లు చేయొచ్చు నాకు.
Sir, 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 please sir, commissioner sir.
నేను ఒక పని చేస్తాను.
సార్, కౌన్సిలర్ బాధ అర్థం చేసుకోండి సార్. మీరు చదువుకున్న వాళ్ళు మీరు.
అన్ని వార్డులలో తిరుగుతాను, ఎవరికి ఫోన్ చేయమంటారు? లేదు, మీరు అసలు మేము పిలిస్తే వాళ్ళ వార్డులోకి రాను.
సార్, సార్, ప్రాబ్లం ఉండేది ఉంటుంది సార్, ప్రాబ్లం ఉండేది Sir, commissioner sir.
మీ వార్డులోకి రావద్దు. అంటే నేను రాను.
కమిషనర్ గారు,
ఒక చిన్న ఇష్యూ సార్, మీకు దీనికి పెద్ద ప్రాబ్లం అవసరం లేదు సార్, మీకు తెలియదు సార్.
ఇప్పుడు వాళ్ళు కానీ ఇబ్బంది పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకు
ఇప్పుడు సమస్య సార్, కౌన్సిలర్ తెలుసా కాబట్టి లేదు అడుగుతాం సార్, మాకు బాధ్యత ఉంది కాబట్టి. లేకపోతే మేము అడగమంటే అడగం, అడిగిన సమస్యలు పరిష్కారం కావు, అయినా అడుగుతాం. ఏం చేద్దాం సార్?
అలా కాదండి, ప్రశ్న.
చేయాలి. ఆ? మీరు కాదు, మీ అంతా అటెండర్ ఉంటాడు, ఫాలో అవుతుంటాడు. గతంలో వెంకటకృష్ణ గారు మీ అటెండర్తో మీ వార్డుకు వస్తున్నాను, బయలుదేరినాను సార్, బయలుదేరినా అని చెప్పేవాడు. అది మీరు కూడా ఫాలో అయితే బాగుంటుంది అనేది ఇక్కడ కౌన్సిలర్ల యొక్క ఉద్దేశము. దాన్ని మీరు ఫాలో కాబట్టి బాగుంటుంది. ఇక్కడ ఇగోలు ఏం అవసరం లేదు. అలాగే అధ్యక్ష, నాకు తెలిసి మున్సిపల్ ఇంజనీర్ గారు కానీ, డి గారు, వాటర్ వర్క్స్ డి గారు కానీ, శానిటరీ సూపర్వైజర్ మురళి గారు కానీ మంచి టీం అధ్యక్ష, మంచిగా ఎక్స్పర్ట్ టీం అధ్యక్ష. ఇప్పుడున్న టీం మాత్రం నేను ఒప్పుకుంటాను అధ్యక్ష. కాబట్టి దయచేసి వాళ్ళను మెంటల్గా హర్ట్ చేయకుండా ఎంకరేజ్ చేస్తూ మనం పనులు చేయించుకుంటే బాగుంటుంది అధ్యక్ష. అలాగే కమిషనర్ గారు కూడా కాస్త మేము ఇగోకు పోవాల్సిన అవసరం లేదనేది మా ఉద్దేశము. దయచేసి మీరు ఇగోలు మానేసి మాతో కలిసి, మీ స్టాఫ్తో కలిసి మంచిగా ఈ సంవత్సరంలో మాకు డెవలప్మెంట్ చూపిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కమిషనర్ గారు.
ధన్యవాదాలు. మేము ఎందుకంటే ఇక్కడ ఉద్యోగం కోసం వచ్చాము, ఒకరితో ఈగో పెట్టుకోవాల్సిన పని లేదు. వ్యక్తిగతంగా మమ్మల్ని ఏదో వేలు పెట్టి చూపించి మీరు అది చేస్తే ఇది అని, నాకు డబ్బులు ఇవ్వండి అని ఈ వ్యక్తిగతంగా మాట్లాడడం కూడా మీ స్థాయిలో మీరు కష్టపడి పనిచేస్తున్నారు.
దయచేసి
మేము కూడా కష్టపడి పనిచేయడానికే ఉన్నాం. మేము మాతో పాటు అందరం
గౌరవ సభ్యులందరూ దయచేసి గ్యాప్ రాకుండా
గ్యాప్ రాకుండా ఒకరినొకరు కించపరుచుకోకుండా మాట్లాడుకుంటే అది బాగుంటుంది.
బాగుంటుందండి.
సరే అంటే అయిపోతుంది అంతే.
లేదండి, నేను అది కానీ అది నా తర్వాత ఒక నోట్ పంపిస్తానండి. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరి తరఫున నేను ఒక నోటు అధికారులకు పంపిస్తానండి తప్పకుండా.